Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న సిహెచ్ఓల సమస్యలను వెంటనే పరిష్కరించాలి అని Andhra Pradesh mid level health providers community health officers association నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు శనివారం ఆ సంఘం జిల్లా అధ్యక్షుడు కార్తిక్ రెడ్డి ఆధ్వర్యంలో ఉద్యోగులంతా కలిసి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ముందు ప్లకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి, పుట్టపర్తి తాలూకా అధ్యక్షులు లక్ష్మీనారాయణ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రమణ తదితరులు హాజరై వారికి మద్దతు తెలిపారు. లోనికి రానివ్వకుండా పోలీసులు గేట్ దగ్గర అడ్డుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సిహెచ్ఓలు మాట్లాడుతూ చాలీ చాలని వేతనాలతో అనేక సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం కార్తీక్ రెడ్డి మాట్లాడుతూ 6 సంవత్సరాలు దాటిన సిహెచ్ఓలను క్రమబద్ధీకరించి ఎన్ఎంహెచ్లోని ఇతర ఉద్యోగులతో సమానంగా 23% హైక్ మరియు 5% ఇంక్రిమెంట్ ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించి ఇన్సెంటివ్లు సకాలంలో చెల్లించి వేతనాలు పెంచాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఎంసీఏ సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షురాలు చందన, ప్రధాన కార్యదర్శి శ్రీదేవి, సహాయ కార్యదర్శులు Nandeeshwar, Umadevi, treasurer Venugopal Naik, co treasurer Ramya, Jayateja Naik తదితరులు ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బలవంతంగా
హాలిడే రోజు కూడా రప్పించి సైన్ పెట్టించుకున్నారు మా దగ్గర.
సరే, ఫోటో గ్రూప్ ఫోటో రాలే.
అయితే మన వాళ్ళు ఎవరైనా ఎన్పాస్కి వెళ్ళినారంటే మనకి ఇస్తున్నది 10,000 మేడం. 10,000 అసలు ఎట్టి పరిస్థితుల్లో ఎన్పాస్కి 10,000 అనేది ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు మేడం. మినిమం అన్న అక్కడ కొన్ని రికార్డులకే మనం 10,000 పెట్టాల్సి వస్తుంది. అది కూడా ఒకసారి రిక్వెస్ట్ చేయండి మేడం, ఎందుకంటే 10,000 సరిపోదు.
పెట్టాము ఎన్ క్లాస్ మనకు మినిమం 40K అంటే లోపల ఏమీ అవసరం లేదనుకుంటే బుక్కులు ఇవన్నీ మెయింటైన్ చేసి రికార్డులన్నీ మెయింటైన్ చేయగలిగితే అవుతుంది. ఓకే, మేము ఈరోజు మన డిఎంహెచ్ మేడం గారి దగ్గరికి వచ్చి మా శాంతియుత నిరసన ద్వారా మా సమస్యలు, మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము పైకి ఫార్వర్డ్ చేయమని చెప్పి కోరుతున్నాము. మా సమస్యలు ఏంటంటే ఎన్హెచ్ఎంలో ప్రతి ఒక్కరికి 23% హైక్ వచ్చింది, యాన్యువల్ ఇంక్రిమెంట్ వచ్చింది. అదే ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న మాకు మాత్రం అది రాలేదు. దానివల్ల ఇప్పుడు సంవత్సరంగా మాకు 69,000 అనేది మేము లాస్ అయ్యాము. అదేగాక మేము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ లేని వాళ్ళు కొంతమంది రెంట్ పెట్టుకున్నాము. ఆ రెంట్ అమౌంట్తో పాటు ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా కడుతున్నాము. ఇప్పటికి 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మాకు ఒక్క రూపాయి కూడా అందలేదు. ఇంకా మాకు వస్తున్న జీతంలో కూడా మాకు ఇన్సెంటివ్స్ అని ఒకటి ఉంటాయి. దాన్ని మేము ఎలా అన్ని ఫ్యాక్టర్స్లోనూ మేము అచీవ్ అవుతున్నా ఏదో ఒక రీజన్ చూపించి లేదంటే అది ఏదో ఒక ఎర్రర్ క్యాలిక్యులేషన్స్ చేసి మాకు దాంట్లో కూడా కోతలు విధిస్తున్నారు. చాలీ చాలని జీతాలతో పాటు మాకు మేము రెంట్ బిల్లు, ఎలక్ట్రిసిటీ బిల్లు అన్నీ మేమే పెట్టుకొని రావాల్సిన హైక్ రాకుండా ఇన్ని చేస్తున్న మేము అప్పటికీ చాలా కష్టపడుతున్నాం పేదలకి ఆరోగ్యం అందించాలని చెప్పని. కాబట్టి ఇన్ని రోజులు మేము అలానే కంటిన్యూ అవుతూనే ఉన్నాం. మాకు పై వరకు మేము ఇస్తున్నాము, మా వరకు వస్తుంది అని చెప్పని. కానీ ఇప్పుడు కూడా మేము శాంతియుతంగా మాకు జరుగుతున్న అన్యాయాన్ని మాకు న్యాయం చేయండి అని చెప్పని మా డిఎంహెచ్ మేడం గారిని కలిసి మేము వినతి పత్రం ఇస్తున్నాము. ఇప్పుడు మా డిమాండ్స్ అనేది పరిష్కరించకపోతే రాను రాను ధర్నాలు ఇంకా విధృతంగా చేస్తామని చెప్పి చెప్తున్నాం.
ఎవరికి లేని విధంగా మాకు మాత్రం 24 అవర్స్ అక్కడే స్టే చేయాలంటున్నారు. అక్కడ బిల్డింగ్స్ లేవు. ఇప్పుడు ఆల్రెడీ ఈ లాస్ట్ 1-2 మంత్స్లో మేము ఒక 4-5 ఇన్సిడెంట్స్ చూసినాం. వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ టౌన్కి వెళ్ళేసి వచ్చే లోపల అక్కడ బిల్డింగ్ పగలగొట్టడం, కిటికీలు పగలగొట్టడం, సేఫ్టీ లేదు మాకు. పెళ్లి కాని పిల్లలు చాలామంది ఉన్నారు. సేఫ్టీ లేకుండా ఆ ఊర్లో వర్క్ చేస్తున్న ఆశాసే ఆ ఊర్లో ఉండట్లే. మేము వెళ్ళి 24 అవర్స్ ఉండాలి వితౌట్ ఎనీ ఫెసిలిటీస్ అంటే మాకు కూడా కష్టంగా ఉంది. ఈ డిమాండ్ని మేము 2 ఇయర్స్ నుంచి అడుగుతున్నాం, గవర్నమెంట్ కన్సిడర్ చేయడం లేదు. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా 8 PM అంటే ఇప్పుడు ఆ ఊర్లో ఉన్నామనుకోండి, దానికి ప్రూఫ్గా మేము 8 o'clock నైట్కి ఎఫ్ఆర్ఎస్ వేయాలన్నమాట. ఇప్పుడు నేను అక్కడ వర్క్ చేస్తాను, నేను రెఫర్ చేయాలి పిహెచ్సికి అంటే అక్కడైనా నాకు స్టాఫ్ ఉండాలి, లేదా నాకు ఆ విలేజ్లో అయినా సపోర్టివ్ స్టాఫ్ ఉండాలి. కానీ అట్లాంటివి ఏవి వాళ్ళు ప్రొవైడ్ చేయకుండా నేను ఒక్కదాన్ని వెళ్ళి నా ఫ్యామిలీతో నా పిల్లలతో అక్కడ ఉండాలి అంటే నా ఓన్ రీజన్స్ కూడా ఉంటాయి. ఇవి కన్సిడర్ చేయండి అని అడుగుతున్నాం. ఇప్పుడు అడిగిన డిమాండ్స్లో మేము శాలరీ హైక్ అడుగుతుంటే ఎంత అటు ఇటు తిరిగి మాకు అదే 40,000లో వీళ్ళు అడ్జస్ట్ చేసి చెప్తున్నారు. కానీ లోకల్ స్టేకి 5,000 పెట్టి ఉన్న 15,000 ఇన్సెంటివ్ని కూడా కట్ చేసి 10,000 ఇస్తాము, మీరు లోకల్గా ఉంటేనే 5,000 ఇస్తాము అంటున్నారు. ఈ అన్యాయంని మేము వ్యతిరేకిస్తున్నాం. దీంతో పాటు 6 ఇయర్స్ అయిపోయింది మేము ఈ జాబ్కి వచ్చి. లాస్ట్ మార్చ్కి 6 ఇయర్స్ అయింది. 1 రూపీ కూడా మాకు హైక్ లేదు. మా వెనక వచ్చిన ఎన్హెచ్ఎం స్టాఫ్కి 23% హైక్ ఇచ్చారు. ఏ కన్సిడరేషన్స్తో మమ్మల్ని ఎక్స్క్లూడ్ చేస్తున్నారు అనేది మేము అడుగుతున్నాం.
ఇంకొకటి, సార్ చెప్పినట్టు కొంతమంది తక్కువ రెంట్స్ పే చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అర్బన్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు నెలకి 6,000 రెంట్ పే చేసేవాళ్ళు, ఎలక్ట్రిసిటీ బిల్ 1,000 వరకు కట్టే వాళ్ళు ఉన్నారు. మన పాకెట్ నుంచి 5-6 థౌజండ్ గవర్నమెంట్కి కడుతున్నాము అంటే అది రిటర్న్ వస్తుందనే ఎక్స్పెక్టేషన్తోనే మేము ఇప్పటికీ, నేనున్న ఎగ్జాంపుల్కి 3 ఇయర్స్ నుంచి కడుతున్నా, నాకైతే రూపాయి కూడా నాకు గవర్నమెంట్ నుంచి రిటర్న్ వచ్చింది లేదు. మేము బిల్స్ పెడుతున్నాం కానీ అవి ఎక్కడ పోతున్నాయో మాకు తెలియదు. ఈ డిమాండ్స్ అన్ని కన్సిడర్ చేసి 6 ఇయర్స్ అయ్యింది. ఎన్హెచ్ఎం నార్మ్స్ ప్రకారం, పాలసీస్ ప్రకారం 6 ఇయర్స్ తర్వాత ఆటోమేటిక్గా అబ్జార్బ్ అవుతారు అని చెప్పి మాతో అన్నారు ఫస్ట్ బ్యాచ్ వాళ్ళతో. ఆ పాలసీస్ ప్రకారం మమ్మల్ని రెగ్యులర్ చేయాలి బ్యాచెస్ వైజ్. ఇప్పటికి 8 బ్యాచెస్ ఉంటున్నాము. మమ్మల్ని అందరినీ బ్యాచెస్ వైజ్ రెగ్యులర్ చేయాలి, హైక్ ఇవ్వాలి, 23% హైక్. లేదా గవర్నమెంట్ ఇంకో కన్సిడరేషన్లో ఫిక్స్డ్ పే ఇస్తాము అంటే అట్లీస్ట్ అదన్నా కన్సిడర్ చేయాలి. మాకున్న ఫినాన్షియల్ ఏవైతే పెండింగ్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయాలని అడుగుతున్నాం. దీంతో పాటు మాకు ఒక క్లారిటీ కావాలి మా జాబ్ చార్ట్లో. ఎందుకంటే 10% మా వర్క్స్ చేస్తుంటే 90% మేము వేరే వాళ్ళ వర్క్సే చేస్తున్నాం.